ఫోను.
ముప్పై ఎనిమిదో డివిజన్లో ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్కి భూమి పూజ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. దాదాపు ఎనభై లక్షల రూపాయలతో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని ఇక్కడ ఈరోజు మరి భూమి పూజ చేసుకోవడానికి గౌరవ పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, అలాగే జనసేన నాయకులు డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ గారు, అదేవిధంగా మరి స్థానిక కార్పొరేటర్ ఆనంద్ గారు, మోటమరి బాబా ప్రసాద్ గారు, ఇంకా కొండయ్య గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
ఓకే, అది.
భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజల యొక్క సంక్షేమం కోసం ఇవాళ పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు చేస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ప్రధానంగా ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ ఇది ప్రభుత్వ స్థలం. మరి గతంలో ఇది అన్యాక్రాంతం కావడానికి పరిస్థితులు ఉంటే ఆ రోజు దీని మీద పెద్ద ఎత్తున పెద్దలందరూ కూడా నిలబడటం కూడా జరిగింది. దాదాపు ఐదు వందల గజాల సైట్లో ఇవాళ దాదాపు ఎనభై లక్షల రూపాయలతో రెండు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీలో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈ అర్బన్ హెల్త్ సెంటర్ చాలా ఉపయోగపడుతూ ఉంది. ఇవాళ ప్రభుత్వం కూడా చాలా కార్యక్రమాలకి ఒక పక్క వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. అట్లాగే డయాలసిస్ పేషెంట్స్ ఉంటే మరి హాస్పిటల్స్లోనే డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం మెడికల్ కాలేజీకి కూడా ఇవాళ క్రిటికల్ కేర్ సెంటర్కి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో ఈరోజు నిర్మాణం చేయడానికి టెండర్ కూడా పూర్తవుతూ ఉన్నాయి. త్వరలోనే ఆ క్రిటికల్ కేర్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మెడికల్ కాలేజీకి అనుసంధానంగా హాస్పిటల్కి కూడా ఇవాళ మరి ఏర్పాటు చేసుకోవాల్సింది ఉంది. దానికి సంబంధించి కూడా ఇవాళ, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ని ఉపయోగిస్తూ ఉన్నారు, మరి మెడికల్ కాలేజీ అనుసంధానంగా హాస్పిటల్ నిర్మాణం చేయడానికి బడ్జెట్ కేటాయింపు గురించి మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారు కూడా మరి తప్పకుండా సానుకూలంగా మరి ముందుకెళ్దామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా చేసుకున్నట్టయితే బందరు పట్టణానికి అన్ని విధాలా కూడా ఇవాళ అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, పిహెచ్సిలు ఉన్నాయి, కొన్ని గ్రామాలకు కూడా ఇంకా పిహెచ్సిలు అవసరం ఉంది. వాటి మీద కూడా దృష్టి పెడతా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఇవాళ సీఎంఆర్ రిలీఫ్ కింద కూడా దాదాపు ఒక మూడు కోట్ల రూపాయలు అందించాం. ఎవరైతే ఈ ఆరోగ్య సేవలో కానీ లేకపోతే మిగతా పథకాలు కవర్ కావో, ఏ వ్యాధులు అయితే ఉన్నాయో వాటికి కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి నిధుల నుంచి సీఎం సీఎం రిలీఫ్ ఫండింగ్ కూడా అందించడం కూడా జరుగుతుంది. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఈ విధానం అని కూడా తెలియజేసుకుంటూ ప్రజలు కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వానికి తోడుగా ఉండాలని చెప్పి కోరుతున్నాను.
నారాయణ నారాయణ.